శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఎంతో విశిష్టత, ఎంతో ప్రాముఖ్యత ఉన్న మౌని అమావాస్య గురించి తెలుసుకుందాము. మాఘమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అని అంటారు. మౌని అమావాస్య చాలా ప్రత్యేకత ఉన్న రోజుల్లో ఒక్కటిగా పరిగణించబడుతుంది. ఈ తిథిలో మౌనవ్రతాన్ని పాటిస్తారు. అందుకే మౌని అమావాస్య అనే పేరు వచ్చింది. ఏటా పుష్యమాసం ఆఖరి అమావాస్యను మౌని అమావాస్య అని పిలుస్తారు. హిందూ సంప్రదాయంలో మౌని అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంది. ఏడాదిలో వచ్చే 12 అమావాస్యలలో ఈ మౌని అమావాస్య చాలా ప్రత్యేకమని చెబుతారు. ఈ ఏడాది 29 జనవరి 2025 రోజున మౌని అమావాస్య వచ్చింది. ఈరోజు శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయటం ఎంతో శుభకరం. ఈ మౌని అమావాస్యకు అర్థం ఏమిటంటే పగలు మౌనంగా ఉండి చీకటిని తొలగించుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యోతిష్క శాస్త్రం ప్రకారం చంద్రగ్రహం మనుషుల మనసులను నియంత్రించే అవకాశం ఉంటుంది. అందుకే మౌని అమావాస్య రోజున మనకు చంద్రుడు దర్శనం ఇవ్వడు. అంతేకాదు, ఈ రోజున మాట్లాడే మాటల వల్ల, తీసుకునే ముఖ్యమైన నిర్ణయాల వల్ల శుభ ఫలితాలు రావని చాలామంది నమ్మకం. ఈసారి మౌని అమావాస్య మహాకుంభమేళా సమయంలో 144 సంవత్సరాలకు వచ్చే మహాకుంభమేళా సమయంలో వచ్చింది. ఈ పవిత్రమైన రోజున ప్రయాగ్రాజులోని త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. మనము ఏ పూజ ప్రారంభించినా ముందుగా విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడిని పూజిస్తాం. కాబట్టి మౌని అమావాస్య రోజున వినాయకుడిని దర్శించుకోవడం చాలా మంచిది. ఈసారి అమావాస్య బుధవారం రోజున వచ్చింది. ఈ పర్వదినాన శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళడం కూడా ఎంతో శుభప్రదం. మౌని అమావాస్య రోజున ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక్కటైన శ్రీశైల మల్లన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.